మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఆత్మీయులకి, శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్క YUVA TV వ్యూవర్కి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉగాది పండుగ శుభాకాంక్షలు. సో మామూలుగా తెలుగు సంవత్సరాది అంటారు. ఉగాది పండుగ ఉద్దేశం, ఉగాది పండగ పర్వదినం, రాబోయే రోజులన్నీ కూడా మొత్తానికి మనకంతా మంచే జరగాలి అని చెప్పి ఎవరు ఏ స్టైల్లో పిలుచుకున్నా, ఎవరు ఏ స్టైల్లో పండుగ జరుపుకున్నా మొత్తం మీద అయితే అందరూ కూడా ఆనందంగా హ్యాపీగా ఉండాలి అన్నదే పండగల యొక్క ప్రధాన ఉద్దేశం, సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి అని. సో ఒకరోజు పండగ మన జీవితంలో ఏ విధంగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలో అదే సమయంలోనే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా మన జీవితాలు ఆనందంగా ఉండాలి, మన జీవితాలు ప్రశాంతంగా ఉండాలి, మన బ్రతుకులు భద్రంగా ఉండాలి, మన జీవితాలకు భద్రత కావాలి, మన చదువుకునే మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండే విధంగా, స్టాండర్డ్స్ ఉండే విధంగా చదువులు ఉండాలి, పాఠశాలలు బాగుండాలి, మనకేమైనా కనుక వైద్యం అవసరమైతే ఉచితంగా అందుబాటులో ఉండే విధంగా కనుక ఫెసిలిటీస్ ఉండాలి. ఈ విధంగా మన ఆడపిల్లలు భద్రంగా ఉండాలి, మన ముసలి వాళ్ళు భద్రంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ప్రభుత్వం అనేది మన గుమ్మం వరకు వచ్చి సేవలు అందించే విధంగా ఉండాలి. ఈ విధంగా ఓవరాల్గా మనం కూడా ఒక ప్లానింగ్ వేసుకోవాల్సినటువంటి ఉగాది ఇది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఎన్నికల సంవత్సరం కాబట్టి డెఫినెట్లీ దీని మీద దృష్టి పెట్టాలి. సో ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎలా పనిచేసింది అని మీరు ఫైనల్ కన్క్లూజన్కి రావాలి అంటే షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని ఒక రెఫరెన్స్గా తీసుకోండి. ఉగాది పచ్చడి తీపి, చేదు, పులుపు, వగురు అన్ని కాంబినేషన్లు ఉండడం కోసం పెద్దలు ఏం చెబుతారు, జీవితంలో కూడా అన్ని కాంబినేషన్లు ఉండాలి, అప్పుడే జీవితం బాగుంటుంది అని చెబుతారు కదా. సో ప్రభుత్వాలు కూడా ఇప్పుడు ఏ ఇప్పుడు మన భారతదేశంలో ఏ రాష్ట్రమైనా కానివ్వండి, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రెఫరెన్స్ తీసుకుందాం, మన ఆంధ్రప్రదేశ్ని రెఫరెన్స్గా తీసుకున్నాం. సో ఎలాంటి వగరు పులుపు లేకుంటే చేదు లేకుండా అంత సాఫీగా పరిపాలన చేయడానికి ఎవరూ చేయలేరు, అది ఇంపాసిబుల్ కూడా. ఎక్కడో దగ్గర కొన్ని కొన్ని లోటుపాట్లు ఉండొచ్చు. ఈ క్రమంలోనే ఉగాది పచ్చళ్ళు లాంటి షడ్రుచులు ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల పాలనలో కూడా మీరు వేసుకోండి, మార్కులు వేసుకోండి. విద్య, జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పాలనకు మనం ఎన్ని మార్కులు వేయాలి? ఉగాది షడ్రుచులాగే పాలనా షడ్రుచులు. సో విద్య ఎన్ని మార్కులు వేద్దాం, వైద్యం ఎన్ని మార్కులు వేద్దాం, ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు ఒక్క రూపాయి లంచం లేకుండా మన ఇంటి దగ్గరికి వచ్చి చేరాయా చేరలేదా, ఎన్ని మార్కులు వేద్దాం, వైద్య సదుపాయాలు మంచిగా అందుబాటులోకి వచ్చాయా లేదా, ఎన్ని మార్కులు వేద్దాం, ఎన్ని మార్కులు వేద్దాం.
అందుబాటులో మెడికల్ కాలేజీలను తీసుకొచ్చే ప్రయత్నం జరిగిందా లేదా? ఎన్ని మార్కులు వేద్దాం? ప్రతి ఇంటికి ప్రభుత్వం భద్రత కల్పిస్తుందా లేదా? ఎన్ని మార్కులు వేద్దాం? చిన్న సన్నకారు లాంటి వాళ్ళు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలన్నా, బతుకు తెరువు ఏమైనా చూపించుకోవాలన్నా వాళ్లకు ప్రభుత్వం అండగా ఉంటూ వస్తుందా లేదా? ఎన్ని మార్కులు వేద్దాం? సరే, మీ ఊర్లలో మీ ఏరియాలో రోడ్లు వేశారా లేదా? మీరు ఎక్కడో ఉన్న పేపర్లో ఉన్నది పక్కన పెట్టేయండి. మీ ఇంటి దగ్గర, మీ ఊరి దగ్గర, మీ ఊరు నుంచి టౌన్కి పోయే దగ్గర మీ పరిధిలో ఉన్నంత వరకే మార్కులు వేసుకోండి. రోడ్లు వేసారా లేదా? ఎన్ని మార్కులు వేద్దాం? పరిశ్రమలు తెచ్చారా లేదా? ఎవరో చెప్పేది వినకండి, మీకు తెలియదు కాబట్టి. అలాంటప్పుడు రాష్ట్రం ఆర్థికంగా బాగుందా లేదా చూడండి. పరిశ్రమలు తెచ్చారా లేదా? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? జగన్మోహన్ గారి సర్కార్ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? గవర్నమెంట్ ఉద్యోగాలు చూడండి. జస్ట్ మీ కళ్ళ ముందే సచివాలయాలు కనిపిస్తాయి, మీ కళ్ళ ముందే ఆసుపత్రుల్లో కొత్తగా వచ్చినటువంటి వైద్య సిబ్బంది కనిపిస్తారు. ఈ రెండు విభాగాల్లో రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు వచ్చాయి. ఇంతకుముందు ప్రభుత్వాలు ఇన్ని ఎవరైనా ఇచ్చారా ఇవ్వలేదా? అన్నిటికీ స్కోర్ వేసుకుంటూ వెళ్ళండి. ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా పరిపుష్టిగా లేకుండానే జిఎస్డిపి వృద్ధి రేట్లు దేశంలోనే టాప్ త్రీ టాప్ ఫోర్ ర్యాంకులో ఉంటుందా? తలసరి ఆదాయం వృద్ధి రేట్లో టాప్ త్రీ టాప్ ఫోర్లో ఉంటుందా? ఇవన్నీ లెక్కలు వేసుకుంటూ పోండి. ఇవన్నీ లెక్కలు వేసుకుంటూ పోండి. లెక్కలంటే షడ్రుచులు, తీపెంత, ఒగరెంత, చేదెంత, పులుపెంత కలుపుకోండి, అన్నీ కలుపుకోండి. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి పచ్చడి మార్కులు కలుపుకోండి, బాగుందా లేదా. వేసుకునే క్రమంలో నిజాయితీగా వేసుకోండి. ఎవరో పత్రికలో చెప్పినారని వేసుకోకు, ఎవరో టీవీలలో సోది చెప్పినారని వేసుకోకు, ఎవరో యూట్యూబ్లలో చెప్పినారని వేసుకోకు. మీరంతకు మీరు చైతన్యం అవ్వండి, మీరంతకు మీరు వేసుకోండి. ఈ ఉగాది పండుగ ఆనందంగా జరుపుకోండి. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా జీవితం ఆనందంగా ఉండాలి అంటే, మీ జీవితాలు ప్రశాంతంగా ఉండాలి అంటే, మీ జీవితాలకు భద్రత కావాలి అంటే, మీ జీవితాలకు ఆర్థిక తోడ్పాటు కావాలి అంటే, మీ పిల్లలకు భవిష్యత్తు కావాలి అంటే, ఇవన్నీ విద్యాపరంగా మంచిగా పౌష్టికాహారం అన్ని లెక్కలు వేసుకోండి, అన్ని రుచులు కలిపేసుకోండి. కొన్ని తక్కువ చేదు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు. ఓవరాల్ పచ్చడి టేస్ట్ బాగుందా లేదా చూడండి, ఓవరాల్ టేస్ట్. సో ఆ విధంగా నిర్ణయం తీసుకోండి. ఉగాది పండుగ రోజు కూడా ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఎన్నికల వరకు మార్చుకో. ప్రతి ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకోలేనంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. కాబట్టి ఎవరి నినాదంతో పని లేదు, ఆ నినాదం మేల్కొలిపేదైతే మనం ఆలోచిద్దాం, ఆ నినాదం చైతన్యవంతులు చేసేది మనల్ని అయితే ఆలోచిద్దాం, ఆ నినాదం మన బ్రతుకును మార్చేది అయితే ఆలోచిద్దాం, ఆ నినాదం మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చేది అయితే ఆలోచిద్దాం, ఆ నినాదం మన అవ్వాతాతల జీవితానికి భరోసా ఇచ్చేదైతే ఆలోచిద్దాం. ఆ నినాదం మహిళా సాధికారత సాధించేదైతే ఆలోచిద్దాం. మీరు ఈ షడ్రుచులు ఇది కలుపుకోండి. ఎంతమంది పేదోళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇళ్ల పట్టాలు ఇచ్చారు, ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు, ఇవి ఇదిగానే కలుపుకోండి. కూడు గూడు, కూడు గుడ్డ గూడు, ఇవన్నీ కావాలి కదా, ఇవన్నీ కావాలి కదా. అన్ని ఇచ్చారా లేదా అని ఎవరి నినాదం పనిలే. ఆ నినాదం నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పిన నినాదంలో ఏ ఏ ఏ ఏ కాంటెక్స్లో అయినా మనం తీసుకోవచ్చు. కాకుండా ఎవడో పత్రిక నడుపుకుంటున్నాడు, వాని ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతిన్నాయని చెప్పి వాడిని అందరి ప్రయోజనాలు దెబ్బతిన్నాయని రాస్తాడు. వాడు రాయడం వెనక వాని ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. ఒక టీవీ వాడు రాయ పలుకులు పలకడం వెనక వాని ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. వాని ఆర్థిక ప్రయోజనాలు రాష్ట్ర అవసరాలు అంటాడు, వాని అధికార ప్రయోజనాలు రాష్ట్ర అవసరాలు అంటాడు, వాని స్వార్థ ప్రయోజనాలు రాష్ట్ర అవసరాలు అంటాడు. మనకు అవసరం లేదు, మనకు అవసరం లేదు. క్లియర్గా మన ఉగాది పచ్చడి మనమే తయారు చేసుకుందాం. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నటువంటి ఈ ఉగాది పచ్చడి తయారు చేసుకునే క్రమంలో కూడా ఆ స్కోరు మీరే కలుపుకోండి, ఆ రెసిపీ మీరే కలుపుకోండి, పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఫైనల్గా నిర్ణయం మీది, భవిష్యత్తు మీది, ఓటు వేయాల్సిందే మీరు, మీ జీవితాలు భద్రంగా ఉంచుకోవలసింది మీరు. నిర్ణయం మీ చేతుల్లో, ఓటు మీ చేతుల్లో, మీ భవిష్యత్తు కూడా మీ చేతుల్లోనే. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.